Hello viewers, so నేను ఏదైతే ఈ పోస్ట్ సర్జికల్ సిరీస్ ఆండ్రాలజీలో భాగంగా మీకు ఈ వీడియోలో వెరీ ఇంపార్టెంట్, చాలామంది ఎంతో ఆత్రతతో ఆవేదనతో చేయించుకునే surgery, penile implant surgery post procedure జాగ్రత్తలు చెప్తాను. సార్ సర్జరీ ఇట్లా చేయాలా అట్లా చేయాలా, మా థియేటర్లో ఇట్లా చేస్తాం, నేను చేసిన సర్జరీ ఇది ఇంతసేపట్లో చేసినా ఇంతసేపట్లో ఇది హీల్ అవుతుంది అన్నీ చెప్తారు. కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్సే సార్, అడగాలంటే పెద్ద డాక్టర్ను అడగలేము, సార్ ఏమో కొంచెము ఇంత చిన్నదా నన్ను అడుగుతున్నారే అనుకుంటారేమో, ఆయన ఏమో అనుకోకపోవచ్చు, కానీ మన మదిలో అది మెదులుతూ ఉంటుంది. సో మీరైతే కొంచెం ఫ్రెండ్లీగా చెప్తారు కాబట్టి సో అవి అడుగుతామని చాలామంది అడుగుతూ ఉంటే ఆ చిన్నపాటి ప్రాబ్లమ్స్నే మీరు ఫేస్ చేయకుండా ఆ జాగ్రత్తలు ఏం తీసుకోవాలని ఆలోచించి మీకు ఈ వీడియో నేను చెప్తున్నానండి. అంటే penile implant అనేది చిన్నపాటి అనే కంటే ఒక మోస్తారు సర్జరీనే. అంటే ఇందులో మనము మ్యాలియబుల్ ఇంప్లాంట్ వేసామా లేదా 3 ఇన్ఫ్లేటబుల్ ఇంప్లాంట్ వేసామా అనేది డిఫరెంట్. నేను ఇప్పుడు చెప్పేదంతా మ్యాలియబుల్ ఇంప్లాంట్. రెండు ఏవైతే పెనైల్ ఇంప్లాంట్స్ లోపల పెడతామో ఆ సర్జరీ గురించి పోస్ట్ సర్జరీ జాగ్రత్తలు చెప్తాను. ఈరోజు సర్జరీ చేస్తే మా క్లినిక్ ప్రోటోకాలు యూజువల్గా నెక్స్ట్ డే ఈవినింగు వాళ్ళు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. డిశ్చార్జ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటేను ఒకసారి డ్రెస్సింగ్ చేసేసి డ్రెస్సింగ్ ఎలా చేయించుకోవాలో చెప్తాము, లేదా మీరే చేసుకోవచ్చు, అసలు ఎవరితో చేయించాల్సిన అవసరం లేదు. ఏమవుతుందంటే మేము జనరల్గా చేసే ఇక్కడ ఇన్సిషన్ కట్ ఇక్కడ ఇస్తాం కాబట్టి ఈ ఏరియాలో ఒక 3 లేదా 4 కరిగిపోయే కుట్లు ఉంటాయి ఈ ఏరియాలో. సో వాటి మీద మార్నింగు ఆఫ్టర్నూను ఒక రకమైన మంచి యాంటీబయాటిక్ పౌడర్, నైట్కు అదే ప్లేస్లో ఒక యాంటీబయాటిక్ క్రీము, ఓకేనండి, ఈ ఏరియాలో. సో మార్నింగ్ ఆఫ్టర్నూన్ పౌడరు, నైట్కు ఒక ఆయింట్మెంట్ ఇస్తాము. చక్కగా లోకల్గా ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా అది హెల్ప్ అవుతుంది. దీంట్లో ఉన్న మెయిన్ కాంప్లికేషన్ ఇన్ఫెక్షన్ కాబట్టి వాటికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అన్ని చక్కగా పెడతాం, వాటితో పాటు జాగ్రత్తలు చెప్తాం. మీరు 3 డేస్ తర్వాత ఖచ్చితంగా స్నానం చేయాలి. కొందరు సార్ సార్ దాని మీద వాటర్ పడితే ఏమవుతుంది అనుకుంటారు, లేదండి, ఖచ్చితంగా మార్నింగ్ నైట్ చక్కటి స్నానం చేయాలి. కానీ మనం స్నానం చేసిన తర్వాత టవల్తో ఎలా తుడుచుకుంటామో టవల్ కాకుండా సపరేట్ మంచి బనియన్ క్లాత్ కానీ లేదా సాఫ్ట్గా ఉండే ఒక స్పెషల్ కర్చీఫ్ లాంటి క్లాత్ పెట్టుకోండి. స్నానం చేసేస్తాంగా పెనిస్ను చక్కగా ఇలా ఇలా డ్రై చేసిన తర్వాత ఆ క్లాత్ ఒక హాఫ్ మినిట్ ఇలా పెట్టేస్తే వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి డ్రై అవుతుంది. ఇప్పుడు దాని మీద చక్కటి పౌడర్ ఆయింట్మెంట్ వేసుకోవాలి.
అయితే కొందరు డౌట్ ఏమంటే, సార్ దాన్ని పట్టుకుంటే నాకేమన్నా, ఏమీ ఇబ్బంది ఉండదు, మీరు చాలా చక్కగా ఆ క్లాత్తో క్లియర్ అయిపోతుంది. అయితే కొందరు రైస్ చేసే కన్సర్న్ ఏమంటే, సార్ వాపు వచ్చింది సార్ ఏం చేయాలి, మరి స్నానం వచ్చేస్తే ఏమని. లేదు లేదు, ఒకవేళ వాపు వచ్చింది అంటే జనరల్గా పెనీస్ ఇలా కిందికి ఉంటుందిగా మనకి ఇన్నర్ వేసుకున్నప్పుడు, దీన్ని పైకి పెట్టేసుకొని ఇలా బాడీకి చూడండి, ఇలా పైకి, అంటే నేను కింద చూపించలేక మీకు పైన చూపిస్తున్నాను. సో ఇలా పైన పెట్టేసుకొని ఒక కర్చీఫ్ లాంటిది పెట్టుకొని ఇన్నర్ వేసుకోవాలి. ఇలా బాడీకి పైకి ఉందనుకోండి, ఫస్ట్ 10 days ఏదన్నా వాపు ఉన్న దాంట్లో ఉన్న ఫ్లూయిడ్ అంతా క్లియర్ అయిపోతుంది. ఓకేనా? సో అదొక జాగ్రత్త, అలా పొజిషన్ పెట్టుకోవడం. ఫుడ్లో మళ్ళీ చెప్తున్నా, ఇందులో ఏ రెస్ట్రిక్షన్ లేవు. ఖచ్చితంగా ఎగ్స్ మటన్ బాగా తింటే హీలింగ్ బాగా ఫాస్ట్ అవుతుంది. మీట్, రెడ్ మీట్, ఫిష్ బాగా తినాలి. ఆయిల్ మసాలా ఫుడ్లు తగ్గించుకోవాలి తప్ప ఫుడ్లో ఎటువంటి రెస్ట్రిక్షను లేదు. జనరల్గా నా పర్సనల్గా మన క్లినిక్లో పాటించేది ఏమంటే, 1 వీక్ వస్తే ఉండి ఎలా ఉంది అవన్నీ చక్కగా చూసి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా నేను అదొకటి చెక్ చేస్తాను. ఈ 1 వీక్ మాత్రము కొంచెం గుంపులు ఉన్న దగ్గర, చాలామంది ఎక్కువ ఉన్న దగ్గర వెళ్ళొద్దంటాను. బైక్ డ్రైవ్, కార్ డ్రైవ్ వద్దంటాను. ఎందుకంటే మీరు బైక్లో ప్రయాణం చేస్తూ ఉంటారు, మీరు జాగ్రత్తగా వెళ్తుంటారండి, కానీ ముందు వాడు సడన్ బ్రేక్ వేస్తాడు, మీకేమో ముందు ట్యాంక్ ఉంది, టకీ మనకి పట్టనింది అనుకోండి, లోపల స్ట్రాంగ్గా ఉంటుందిగా, ట్రామా అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది. సో జాగ్రత్తగా ఉండాలి. మీరు కార్ డ్రైవ్, బైక్ డ్రైవ్ నా పర్సనల్ ఒపీనియన్ 2 వీక్స్ అయితే వద్దు. 2 వీక్స్ ఏముంది, ఏం కాదు, ఏమీ కాదు, కుట్లన్నీ మానిపోతాయి, హీల్ అయిపోతుంది. 2 వీక్స్ తర్వాత చేసుకుందాం. Regular physical exercise, regular jogging, walking, preferably 3 weeks, 2 weeks అయినా పర్వాలేదు. సో అందరూ అడిగేది తెలుసుగా, సార్ ఇన్ని రోజులు తపన పడి చేయించుకునేదే సెక్స్కి సార్, ఎప్పుడు సార్, సార్ మీరు చెప్తే సార్ గుర్రం ఎక్కాల్సిందే సార్ నేను అని మనోడు అసలు అయిపోయింది ఎప్పుడెప్పుడు అని ఉంటాడు. బాబు ఇవన్నీ ఒక ఎత్తు, నేను చెప్పినది ఇది ఒక ఎత్తు బాబు. 6 వీక్స్ మినిమం దయచేసి, ఒక 6 వారాలు దయచేసి మళ్ళీ చెప్తున్నాను, 6 వారాలు కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఒకవేళ మీ సెక్షువల్ లైఫ్ ఒక 60 ఏళ్ళు ఉన్నా you can enjoy. So 6 వారాలు దయచేసి ఆత్రతకు పోయి అది ఇన్ఫెక్ట్ అయ్యి, ఎందుకంటే ఫీమేల్లో ఏదైనా సెక్రీషన్స్, వైట్ డిశ్చార్జ్ వచ్చి ఇన్ఫెక్ట్, ఎందుకు ఇవన్నీ హస్తప్రయోగం చేసిన గట్టిగా అనడము, సార్ సార్ బెడ్కు చేసిన పోయింది సార్ కుట్లు, వద్దు. సో దయచేసి sexual activity minimum 6 weeks, 8 weeks excellent. ఈ కొంచెం కంట్రోల్ చేసుకోండి. అనుకోకుండా ఏదైనా ఎరెక్షన్ వచ్చినా ఇబ్బంది లేదు, కానీ ఎరెక్షన్స్ మీరు ఇండ్యూస్ చేయడం అనేది దయచేసి చెయ్యొద్దు. ఓకేనండి, అదొకటి.
తర్వాత penile implant ఇదేదో పెద్ద సర్జరీ అయిపోయింది, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, బెడ్లో అటు ఇటు కదలొచ్చు, ఏమీ లేదండి. చక్కగా పడుకోవచ్చు, సైడ్కి తిరగచ్చు, ఏవైనా ఉండొచ్చు, చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా సరే penile implant surgery అయింది, సో ఇవి చిన్న చిన్నవి అనుకుంటున్నాం, చిన్నదైనా మీకు చిన్నది కావచ్చు, నాకు అది పెద్దది కావచ్చేమో, కాబట్టి ఆ జాగ్రత్తలు కూడా మీకు ఎటువంటి అనుమానాలు లేకుండా చక్కగా ఆ జాగ్రత్తలన్నీ చెప్పి మీ ఫ్యూచర్ సెక్షువల్ లైఫ్ బాగుండే విధంగా చేయడంలో నా వంతు పాత్ర అంటూ నేను పోషిస్తాను. Thank you. Yes.